ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది తను నివసిస్తున్న ఇంట్లో ఏదైనా దెయ్యం ఉందా, ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉందా, మా ఇంటికి ఎవరైనా చేతబడి చేశారా, మా ఇంట్లో ఏమైనా దెయ్యం తిరుగుతుందా అనే పిచ్చి ఆలోచన, అపోహలో చాలామంది ఉంటారు. నన్ను కూడా చాలామంది అడుగుతారు. ఇంకో విషయం ఏంటంటే, మా మీద ఎవరైనా చేతబడి చేశారా అని అంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే ఒక విషయం గురించి పదే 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 ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి అదే కనిపిస్తుంది. పెద్దోళ్ళు సామెత అంటారు, పచ్చగా ఉన్నోళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుందనని. దీనికి తోడు చాలామంది మేధావులు ఈ మధ్య యూట్యూబ్లో రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఒక మనిషి సభాముఖంగా మీడియా పరంగా నాలుగు మంచి మాటలు చెప్పచ్చు కదా, కానీ పైశాచికమైన మాటలు రెచ్చగొట్టేటి, ఇబ్బంది పెట్టేటి చెప్పడం అంత ధర్మం కాదు. నిజంగా చేతబడే ఉంటే ఎప్పుడూ పురాణ కాలంలో ఉంది అని చెప్తే విన్నది తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఎన్నెన్నో విమర్శలు వాటి గురించి నేను అవన్నీ మాట్లాడదలుచుకోలేదు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానేనండి. చేతబడి నిజంగా చేసి ఒక మనిషిని చంపేయచ్చు అనేంత పవర్ అయితే, ఒక మనిషిని చంపేంత మంత్రబలం ఏదీ లేదు, ఏదీ ఉండదు. అవన్నీ ఉత్తమ మాటలు. ఒకవేళ అలా అనుకుంటే ప్రజెంట్ రూలింగ్లో ఉన్న రాజకీయ నాయకులు అపోజిషన్ వాళ్ళని చంపేయచ్చుగా. సరే, అలా అనుకుంటే అపోజిషన్లో ఉన్నవాళ్ళు ప్రజెంట్ రూలింగ్లో ఉన్న వాళ్ళు చంపేయచ్చుగా. మరి ఎందుకు అంటే రాజకీయ నాయకుల దగ్గర లేని డబ్బా, వాళ్ళ వల్ల కాని పనులు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే వాళ్ళ దగ్గర లేని అఘోరాలా, అది వాళ్ళకుంటే లేని పనులా? కాదు కదా. దేవుడు ఇచ్చిన ప్రాణాన్ని దేవుడు మాత్రమే తీయాలి తప్ప మధ్యలో ఉన్న మానవ మాత్రలు తీయడానికి కుదరదు. ఎంతమంది ఎన్ని చెప్పినా చెప్పడానికి తప్ప అది వాస్తవం అయితే మాత్రం కాదు. కానీ ఒక మనిషిని ఇబ్బంది పెట్టేటట్టు చేయొచ్చు. అంటే వాళ్ళ ఇంట్లో కొన్ని కొన్ని వేస్తారు, అవన్నీ నాకు తెలుసు, కానీ నేను చెప్పను. వాళ్ళు బాగా ఎదగకూడదు, వాళ్ళ ఎదుగుదల ఉండకూడదు, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావాలి, ఆ ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు. చేసినా కూడా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, కానీ ఆ ఎఫెక్ట్ కొద్దిగా తగులుతుంది. అది ఎప్పుడు? అమావాస్యలప్పుడు, గ్రహణాలప్పుడు. కానీ మనం చేసే పూజా బలం, మన గురుబలం, మనకు దైవ బలం ఉంటే ఎవడు ఏం చేసినా ఎంట్రుక కూడా పీకలేడు. అవన్నీ వేస్ట్ పూజలు అంతే. ఏదైనా సరే రాత, ఈ రాత గీత రెండు మారదు. ఇది మార్చడానికి మాత్రమే ఒక మంత్రబలం. అదేంటంటే ఈ ఎప్పటికీ మారవు, ఇది వాస్తవం. కానీ కొంతమంది కొన్ని పైశాచికమైన పూజలు చేస్తూ ఉంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మా ఇంట్లో దెయ్యం ఉందని చెప్తారు. నువ్వేమన్నా చూసావమ్మా? చూశాను గురువుగారు అంటారు. ఏంటంటే ఆ పక్క నల్లగా కనిపించింది అంటారు. ఇప్పుడు కొంతమంది పడుకొని నిద్రలేస్తే కొంచెం బ్లాక్ కనిపిస్తుంది తప్ప అది దెయ్యం ఉన్నట్ట. మా ఇంట్లో కొన్ని వస్తువులు కింద పడుతూ ఉంటాయి గురువుగారు, శబ్దాలు వస్తూ ఉంటాయి. ఏదో కొంచెం పిల్లో గిల్లో జారి కింద పడచ్చు, గల్లు మనచ్చు, దానికి దెయ్యం ఉన్నట్ట. ఎన్ని అపోహలు. మీరు దయచేసి వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. సరే, మీ మాట ప్రకారమే మీ మీద ఎవరైనా చేసేరనుకో, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. నాకు జ్వరం వస్తే దానికి మెడిసిన్ డాక్టర్ గారు ఇస్తారు. ఓ సమస్య ఉంటే పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. సమస్య లేదంటూ ఏమీ లేదు కదా. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఒకవేళ మీ మీద ఏదన్నా చెడు ప్రయోగాలు జరిగాయి, చేతబడి చేశారు, లేదు మీ మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ చేశారు, లేదు మీ ఇంటి మీద ఏదైనా చల్లేరు అని అనుకోండి. అనుకోవడమే, వీటికి గ్యారంటీ లేవు, ప్రూఫ్స్ లేవు. అప్పుడు మీరేం చేయాలి అని అంటే, మీరు చేయవలసిందల్లా ఒకటే. ప్రతి పౌర్ణమి రోజు మీరు మీ ఇంటి ఆవరణం మొత్తం నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, నల్ల లవంగాలు ఇవి మూడు ఓ పిడక నుప్పులు చేసుకొని ఆ నుప్పుల మీద ఇవి వేసి మీ ఇంటి ఆవరణం మొత్తం తిరగండి. అంటే ఇంటి లోపల అవకాశం ఉంటే ఇంటి బయట మొత్తం బాత్రూము, కిచెను, హాలు, బెడ్డు కింద, వరండాలో మొత్తం తిప్పండి. ఇది ఎప్పుడు చేయాలి? పౌర్ణమి నాడు చేయాలి. దాని తర్వాత మళ్ళీ అమావాస్య నాడు చేయాలి. ఎవరికైనా మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మీకు అనిపిస్తే, అది మీకు అనిపించే తప్ప వాస్తవం కాదు. ఒకవేళ మీకు అంటే ఓ పెద్దవాళ్ళు స్వామి చెప్తారు, పులి కన్నా గిలి ఎక్కువ అని చెప్పానండి. అలా ఉంది అని మీకు అనిపిస్తే ఈ మూడు బ్లాకే, నల్ల మిరియాలు, నల్ల ఆవాలు, నల్ల లవంగాలు, ఈ నుప్పుల మీద వేస్తే అవి ఏ విధంగా చిటపట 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 అంట పగిలిపోతాయో, ఒకవేళ మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా మొత్తం అలా పగిలి మాడి మసెయ్యి ఆ ధూపంలాగా మొత్తం గాల్లో కలిసిపోతాయి.
మీరు ఇలా 3 పౌర్ణమిలు 3 అమావాస్యలు చేస్తే చాలు, అంటే 3 మంత్స్. ఈ ఒక చిన్నపాటి పూజా విధానం మీరు పాటిస్తే మీ మీద ఎలాంటి చెడు ప్రయోగం జరుగున్నా, అది చేతబడ, చిల్లంగ, బాణామత, లేకపోతే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా, అలాంటి ఏ ఉన్నా సరే మీరు పొద్దున్నే కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ ఇది పొద్దున్నే కన్నా సాయంత్రం సంధ్యా సమయంలో చాలా మంచిది పూజ చేస్తే. ఇలా 3 నెలలు, 3 పౌర్ణమిలు, 3 అమావాస్యలు చేసి చూడండి. ఒకవేళ ఏదన్నా ఉన్నా మొత్తం హరింపబడుతుంది తప్ప మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఎవరిని తీసుకురావాల్సిన అవసరం లేదు, ఇంటికి అష్టబంధం చేయాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఉంది, ఎవరన్నా పంతులు గారు ఉంటే ఇంట్లో ఏదన్నా హోమం చేయించుకోండి, చాలా మంచిది. ఓ మంచి వ్రతం చేయించుకోండి, చాలా మంచిది. ఒకవేళ మన ఇంట్లో అలాంటిది ఏదన్నా ఉంది అని అంటే మీ ఇంట్లో మంచి చాంటింగ్ పెట్టండి. పొద్దున్నే దేవుడి దైవనామ స్మరణ 4 గోవిందనామాలు, లేకపోతే మనకి ఇష్టం వచ్చిన దైవం గురించి ఏదైనా 4 పాటలు పెట్టండి. మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అయినా వెళ్ళిపోతుంది. ప్రతి అమావాస్యకు రోజు ఓ గుమ్మడికాయ ఇంటికి దిగదీసి కొట్టండి, ఓ గుమ్మడికాయ కట్టండి. ఈ నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించండి. ఈ ఒక్క పూజా విధానం పాటిస్తే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీకు ఉండదు, మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు. ఇది నమ్మండి, ఇంతకన్నా గిలి ఏది పెట్టుకోవద్దు. కృష్ణ.